న్యూ కన్స్ట్రక్షన్తో ఉంది, వాస్తు ప్రకారం ఉంది. ఇది చూడండి, చూసిన తర్వాత రవివర్మ గారితో సంప్రదించండి. ఆయన నెంబర్లు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. ఇది మంచి property. హాయ్ అండి, welcome to property deals talk dot com. మనం ఇప్పుడు కాప్రా ఏరియాస్ ఈసీఐఎల్ దగ్గర సాకేత్ టౌన్షిప్లో ఉన్నామండి. సాకేత్ టౌన్షిప్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. Five B H K triple X flat, lift ఉంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉంది. వెస్ట్ ఫేసింగ్, థర్టీ ఫీట్ రోడ్డుకి ఫేసింగ్లో ఉంది. ఫాల్ సీలింగ్ కూడా విత్ లైట్స్తో రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. ఇది కాప్రా సాకేత్ టౌన్షిప్, బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్తో మంచి విశాలమైన విల్లా అండి ఇది. హాయ్ అండి, welcome to property deals talk dot com. మనం ఇప్పుడు కాప్రా ఏరియాస్ ఈసీఐఎల్ దగ్గర సాకేత్ టౌన్షిప్లో ఉన్నామండి. సాకేత్ టౌన్షిప్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. Five B H K triple X flat, lift ఉంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉంది. వెస్ట్ ఫేసింగ్, థర్టీ ఫీట్ రోడ్డుకి ఫేసింగ్లో ఉంది. ఫాల్ సీలింగ్ కూడా విత్ లైట్స్తో రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. ఇది కాప్రా సాకేత్ టౌన్షిప్, బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్తో మంచి విశాలమైన విల్లా అండి ఇది.
న్యూ కన్స్ట్రక్షన్తో ఉంది, వాస్తు ప్రకారం ఉంది. ఇది చూడండి, చూసిన తర్వాత రవివర్మ గారితో సంప్రదించండి. ఆయన నెంబర్లు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. ఇది మంచి property.